అల్లూరి సీతారామరాజు ఓ మహాజ్వాల శక్తి, బాలల హక్కుల పరిరక్షణ వేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ గురుగుబెల్లి దామోదర్రావు. అల్లూరి సీతారామరాజు జన్మదిన సందర్భంగా శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిలో బాలభారత జంక్షన్ వద్ద ఉన్న అతని విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన బాలల హక్కుల పరిరక్షణ వేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ గురుగుబెల్లి దామోదరరావు. దామోదర్ మాట్లాడుతూ గిరిజన ప్రజల హక్కుల కోసం పోరాడి మాతృభూమి స్వేచ్ఛ కొరకు తన ప్రాణాలు అర్పించిన మహనీయుడు అని, భారత స్వాతంత్ర సంగ్రామంలో అల్లూరి సీతారామరాజు ఓ మహోజ్వాల శక్తి అని, ఆయన జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర పోరాటంలో ఓ ప్రత్యేక అధ్యాయమని, అగ్గిపిడుగు మన్యం విప్లవ వీరుడు, తెలుగుజాతి పౌరుషాన్ని ప్రపంచానికి చాటిన మహోన్నత వ్యక్తి అల్లూరి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సురేష్ సింగ్, ఉమామహేశ్వరరావు, కెల్లి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎవరి యొక్క ప్రజల యొక్క హక్కులను మరి పోరాడి మరి ఈ భూమి కోసం ఆర్నస్లు కష్టపడి త్యాగం చేసి మరి ఈరోజు మాతృ త్యాగమూర్తి సమాజం కోసమే పూర్వ రోజుల్లో ఉన్నటువంటి వ్యక్తులు సమాజం కోసమే బ్రతికేవారు, పాటుపడేవారు. చూసారా, అతనే ఎవరు? అల్లూరి సీతారామరాజు. ఎవరు? ఈరోజు అతని యొక్క జన్మదిన సందర్భంగా మరి అతను క్రీస్తు శేషులు అయ్యారు, చనిపోయారు కదా. కాబట్టి అతనికి మనం ఘన నివాళులు అర్పిస్తూ మనం ఈరోజు అతని యొక్క ఆత్మకి శాంతి కలగాలని, అతని యొక్క దీనికి మనం ఒక నిమిషం మౌన పాఠం చేద్దాం. మౌనం వన్ టూ త్రీ అంటాము అంతవరకు. నా పేరు గురుగుబెల్లి దామోదరరావు, బాలల హక్కుల పరిరక్షణ వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాం. ఈరోజు మన్యం దొర విప్లవ వీరుడు, బ్రిటిష్ వారిని అణచివేతలో దిగ్గజం అల్లూరి సీతారామరాజు జన్మదినం. అలాగే త్రివర్ణ పతాక రూపకర్త, స్వాతంత్ర సమరయోధులు పింగళి వెంకయ్య గారి యొక్క వర్ధంతి. అలాగే అంతర్జాతీయ వేదికపై భారత ఆధ్యాత్మికను చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి. అతను ఎప్పుడూ ఒక మాట అనేవాడు, ప్రేమతో, నీతి నిబద్ధతతో, పవిత్రతో ఉండే వ్యక్తికి ఈ ప్రపంచంలో ఏ శక్తి అడ్డురాదనే వ్యక్తి ఆ మహనీయుడు స్వామి వివేకానంద గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ ముగ్గురికి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు అర్పించుకుంటూ, ముందుగా అల్లూరి సీతారామరాజు గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై సారీ మే ఏడవ తేదీన ఒక నదిలో స్నానం చేస్తుండగా బ్రిటిష్ పోలీసులు వెళ్ళి అతన్ని తీసుకువచ్చి ఒక చెట్టు కట్టి ఒక రాక్షసత్వంగా అతన్ని చంపడం జరిగింది. కనుక ఈ సమాజంలో ఉన్నటువంటి మహనీయులు, భారత సమాజంలో ఉన్న మహనీయులు ప్రతి ఒక్కరు కూడా ఆ మహనీయుల యొక్క అడుగుజాడల్లో నడుచుకొని మనందరం ఉండాలని కోరుకుంటున్నాం. మరి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రోజు. మనం ప్రతిరోజు కూడా నెలలో ముఖ్యమైనటువంటి రోజుని మన పాఠశాలలో జరుపుకుంటామా జరుపుకోమా? జరుపుకుంటున్నాం కదా. కాబట్టి ఈరోజు గిరిజన ప్రజల యొక్క, ఎవరి యొక్క ప్రజల యొక్క హక్కులను మరి పోరాడి మరి ఈ భూమి కోసం ఆర్నస్లు కష్టపడి త్యాగం చేసి మరి ఈరోజు మాతృ త్యాగమూర్తి సమాజం కోసమే పూర్వ రోజులో ఉన్నటువంటి వ్యక్తులు సమాజం కోసమే బ్రతికేవారు, పాటుపడేవారు. చూసారా, అతనే ఎవరు? అల్లూరి సీతారామరాజు. ఎవరు? ఈరోజు అతని యొక్క జన్మదిన సందర్భంగా మరి అతను క్రీస్తు శేషులు అయ్యారు, చనిపోయారు కదా. కాబట్టి అతనికి మనం ఘన నివాళులు అర్పిస్తూ మనం ఈరోజు అతని యొక్క ఆత్మకి శాంతి కలగాలని, అతని యొక్క దీనికి మనం ఒక నిమిషం మౌన పాఠం చేద్దాం. మౌనం వన్ టూ త్రీ అంటాము అంతవరకు. ఓకే.